పెట్టుకుని నా కుటుంబం కంటే, నా ఇంట్లో మనుషుల కంటే మీరే నా మనుషులు అనుకుని బ్రతుకుతున్న వ్యక్తిని నేను. దానికి 3.5-4 సంవత్సరాలు ధర్నాలు, పాండిచేరిలో అసెంబ్లీ దగ్గర యుద్ధాలు అన్నీ చేసిన వ్యక్తిని 8-9 నెలలు కూడా మాట్లాడకుండా మిమ్మల్ని కలవకుండా ఉన్నానంటే దాని వెనకాల అంతరార్థం ఏముంటుందో మీరు నెక్స్ట్ ఎలక్షన్ లో ప్రతి ఒక్కరికి కూడా దానికి సమాధానం చెప్పే విధంగా చెప్తాను.
నువ్వు పెట్టావు అలాగా దాని మీద.
దానికి ఏంటి అంటే 3.5-4 సంవత్సరాలు చూశారు మీరు అందరూ. ఏంటి, ప్రతి ఇది చేసాం, ప్రతి ధర్నా చేసాం, ప్రతి ఆఫీసర్, ప్రతి ఒక్కరికి ఏమడిగాం? వాళ్ళ ఇంట్లో డబ్బులు ఏమన్నా అడిగామా? మనకు రాంది ఏమన్నా అడిగామా? మనకు కావాల్సింది మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతిదీ కూడా మనకి చేర్చమని అడిగాం. అది పట్టా అవనివ్వండి, లేకపోతే పెన్షన్ అవనివ్వండి, మత్స్యకారులు డబ్బులు అవనివ్వండి, దళారీలు లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఎవడి పెత్తనం లేకుండా ఇది ప్రజల డబ్బు ప్రజల వద్దకే చేరాలి.
పట్టుకో అలాగా అలా చూపి పక్కకు.
ఎవడి దగ్గర గుమ్మాలు తిరగకూడదు, చెప్పులు పట్టుకోక్కర్లేదు, నమస్కారాలు పెట్టక్కర్లేదు, కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఎవరికి ఉండకూడదు అనే పరిస్థితికి ప్రజలు నన్ను ఎన్నుకున్నారు. ఈ 4 సంవత్సరాల్లో అన్ని చేసిన మీ నాయకుడు లాస్ట్ 6-7 నెలలు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడనే ప్రతి ఒక్కరిలో కూడా అందరి గుండెల్లో కూడా నా మీద చాలా మంది అన్నారు. ఏంటి అంటే మీ మీద ఎవరికీ కోపం లేదండి. ఏంటి కోపం అనేది ఒక రోజుల్లో పోద్ది, మీరు కనిపించట్లేదనే ఒక్క ఆలోచన తప్ప. 4 ఏళ్ళమ్మా ఎక్కన ఆఫీస్ లేదు, తిరగని మంత్రి లేడు, తిరగని వ్యక్తి లేడు, అడగంది లేదు. ప్రతి ఒక్కరిని కూడా 27 ఏళ్ళ వయసులో నెగ్గానంటే మంచి అనిపించుకోవడానికే అనుకుంటా తప్ప రాజకీయాల్లోని నాకు డబ్బే శాశ్వతం అనుకుని కొంతమంది ఒక్కొక్కడు వంకర వంకరగా మాట్లాడుతున్నారు. అది నా ఇంట్లో నేను ఇక్కడికి వచ్చేటప్పటికే నాకు సరిపడా ఇచ్చాడు, మనిషికి అంతకంటే అవసరం లేదు. కానీ పదవి ఆలోచన ఉండేది. కాకపోతే నేను వచ్చింది మీరు బాగాలి, మిమ్మల్ని బాగుండేలా చేయాలనే ఒక కారణంతోనే రాజకీయాల్లోకి వచ్చాను. దానికి కూడా ఎంతో మంది యువత వాళ్ళందరినీ కూడా రకరకాలుగా మభ్యపెట్టి 4 సంవత్సరాల్లో ఏదో మీ ఓడొచ్చాడు ఏం చేశాడు, మీ ఓడొచ్చాడు ఏం పెట్టాడు. అమ్మా నేను వచ్చాక ఒకటే చెప్తున్నాను, స్వేచ్ఛ వచ్చింది. ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఎవడి కాళ్ళు చేతుల దగ్గరికి వెళ్ళకుండా అతను పని చేసుకుంటున్నాడో మీరు అతన్ని ప్రశ్నించే విధంగా ఉంది. అతను భయపడకుండా ఏ ట్రాన్స్ఫర్ నన్ను ఎవడో చేసేస్తాడో అని గుమ్మాల దగ్గర తిరగకుండా ప్రతి ఒక్కరూ కూడా 100% పని చెప్పట్లేదమ్మా, కానీ 50% అయినా మార్పు అనేది యానంలో జరిగింది. ఈ రోజు మీరు పోటీకి వచ్చేస్తున్నారంటే ఒక కారణం ఏంటి అంటే ఆ మరి నేను పోటీకి వచ్చినప్పుడు ఎందుకు రాలేదు ఎవరుని? ఈ రోజు ఏంటి అంటే నన్ను లేకపోతే కులాల్ని విడగొట్టి చెడగొట్టి జనాల మధ్యలో ఒక కన్ఫ్యూజన్, అంటే అర్థం కాని వాతావరణం తీసుకొచ్చేసి పదే పదే 30, 40, 30 సంవత్సరాల నుంచి ఒకే పోటీ, ఒకడే ఇక్కడ రాజు అనే విధంగా బతికినోడికి నోటి మాట ప్రతి ఒక్కరితో చెప్పించడం ఎంత విషయం అమ్మా. మీరు ఆయన నిజంగా అంత మంచి చేసి ఉండుంటే నేనెందుకు రావడం, మీరు నన్ను ఎందుకు గెలిపించడం? ఇది వాస్తవం కాదా? మార్పు కావాలన్నారు, ఆ మార్పు ప్రతి దాంట్లోనే ఉన్నది. కానీ నేను పడే బాధ ఏంటి అంటే 5 సంవత్సరాల్లో ఎంతో చేద్దాం అనుకున్న వచ్చిన వ్యక్తిని నిజంగా టైం వేస్ట్ చేశారు. నా కొడుకు పుట్టి సంవత్సరం ఇంటే ఇలా గడిచిపోయింది. ఎలా అంటే టైం ఎంత వేగంగా పరిగెడుతుంది, ఆ వేగంలో మనం అభివృద్ధికి పూర్తిగా నోచుకోలేకపోయామనే బాధ. పేదవాడిని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వైద్యం కాకినాడకి వెళ్లకుండా ఇక్కడ పూర్తిగా అందించే విధంగా చేస్తానని చెప్పి నేనే ఈరోజు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా అతనికి సమస్య వస్తే మన యానంలో పనిచేసే ఒక ఉండే ఒక గవర్నమెంట్ ఉద్యోగి కానీ, ఒక పెద్ద వ్యాపారవేత్త కావని, ఒక సగటు మిడిల్ క్లాస్ వ్యక్తి కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళడు. అది వాస్తవా కాదా? అది యానం పరిస్థితి. ఒక శాసనసభ్యుడిగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అది ఒక ఆరోగ్య మంత్రి, మన ముఖ్యమంత్రి. ఈ రోజు వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది చేతులు పెట్టండి. గత 10-15 సంవత్సరాల నుంచి కాగితాలు అరిగిపోయేలాగా, కాళ్ళు అరిగిపోయేలాగా తిప్పిన ఇల్లు లేదు, తిప్పిన ఆఫీస్ లేదు. అదే కాగితాలు తీసుకుని మీ సొంత బిల్లులు కూడా దగ్గర పెట్టుకున్నారు. ఈ 5 ఏళ్ళు కూడా నాకైతే సీఎం గారికి నేనంటే కోపం పోని, మన మాజీ గారికైతే మరి జోబులో వ్యక్తి కాబట్టి ప్రతి వ్యక్తికి ఎంతో కొంత నాకు ఓటేసినోడికి చేయక్కర్లేదు, అతనికి ఓటేసిన వ్యక్తికి ఒక్కడికైనా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందా అంటే యానం ప్రజలు తిరిగి ఏం చూపించాలో మరి వాళ్ళకి నాకు అర్థం కావట్లేదు. ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, కేవలం నా ఇంటికి వచ్చి నా ఇబ్బంది ఇది అని అన్నప్పుడు ఈ రోజు రేపు ఎల్లుండో ఎప్పుడొకప్పుడు ఏదో రకంగా లేదు అనే మాట లేకుండా సాయం చేశానని నా కుటుంబం, నా తండ్రి సాక్షిగా ప్రతి ఒక్కరికి ఏదో రకంగా చేసే తీరాను.
పట్టుకోమను, నేను అట్టుకోమను. పట్టుకోరా. ఆ?
కానీ ఎప్పుడు కూడా లేదని నేను అనిపించుకోలేదు. నేనైనా ఇబ్బంది పడ.